శతక సాహితీ సరస్వతికి నమస్కారం. హనుమంతుండొక యబ్ధి దాటునని ఏలా ప్రస్తుతుల్ సేయగా ధనుజారాతి భవత్పదాబ్జములు హృత్పద్మమునన్ నిల్పు ఆ ఘనపుణ్యుండు భవంబురాసులు తృణీకారంబుగా దాటు ఓరన తానింతయు గొంకులేక రఘువీరా జానకీనాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, హనుమంతుడు మహాబల సంపన్నుడు, వాయుపుత్రుడు, కేవలము లోకోద్ధరణ కోసం జన్మించినటువంటి వాడు. సకల దేవతలు కూడా ఆయనకు తలా ఒక వరము ఇచ్చారు. అటువంటి మహాబల సంపన్నుడు, ఎన్నో వరములను పొందినటువంటి, లోక కళ్యాణ కార్యక్రమం కోసమే జన్మించినటువంటి వాడు, ఆయన నీ కార్యం సఫలం చేయటం కోసమని చెప్పి సముద్రాన్ని దాటాడు అంటే అది పెద్ద గొప్ప విశేషమేముందయ్యా దాంట్లో? అది పెద్ద విషయమేం కాదు, నాకు దాంట్లో ఏం గొప్పదనం కనిపించటం లేదు. హనుమంతుండొక యబ్ధి దాటునని ఏలా ప్రస్తుతుల్ సేయగా ధనుజారాతి. రాక్షసులందరినీ కూడా నీ ధర్మంతో సత్య పరాక్రమంతో సంహరించినటువంటి ఓ మహాపరాక్రమశాలివైన ఓ శ్రీరామచంద్ర ప్రభు, హనుమంతుడు సాగరాన్ని లంఘించాడు అని ప్రస్తుతి చేయటంలో నాకేమీ గొప్పదనమేం కనిపించటం లేదయ్యా ఆ విషయంలో. భవత్పదాబ్జములు హృత్పద్మమ్మునన్నిల్పునా ఘనపుణ్యుండు. నీ యొక్క పాదపద్మములను తన హృదయ పద్మమునందు నిరంతరము కూడా నిలుపుకుంటాడు ఆ పుణ్యశాలి అయినటువంటి ఆ హనుమంతుడు. ఇన్ని వరములు ఉండి, ఇంత బలసంపన్నుడై ఉండి నీ పాద పద్మాలను తన హృదయ పద్మములో నిలుపుకుంటాడు ఆయన. అలా ఈ పాదపద్మములను ఎవరైతే తమ హృదయంలో నిలుపుకుంటారో, ఈ పాదపద్మములపైనే మనస్సును ఏకాగ్రతతో అక్కడే ఉండేలా చేసి నిన్నే ధ్యానిస్తారో వారు ఎవరైనా సరే ఆ ఘనపుణ్యుండు భవాంబురాసులు తృణీకారంబుగా దాటు.
అటువంటి ఘన పుణ్యుండు, గొప్ప పుణ్యాన్ని సంపాదించినటువంటి ఆ మహనీయుడు నీ పాదపద్మములను, శ్రీరామచంద్రుని పాదపద్మములను తమ హృదయంలో ఎవరైతే నిలుపుకుని ధ్యానిస్తారో ఆ మహాపుణ్యశాలురు భవాంబురాసులు తృణీకారంబుగా దాటు. చాలా తేలికగా అవలీలగా ఒక గడ్డి పరకని దాటినట్లుగా భవసాగరాన్ని దాటివేయగలుగుతారు రామచంద్రుని పాదములను స్మరిస్తూ హృదయంలో నిలుపుకున్నటువంటి వారు. పోరన తానింతయు గొంకులేక రఘువీరా జానకీ నాయక. పరమాణువంత కూడా శ్రమ పడకుండా గడ్డి పరకని దాటటం ఎంత తేలికో అంత తేలికగా ఈ భవసాగరాన్ని రామనామాన్ని స్మరిస్తూ రాముని పాదపద్మములను హృదయమునందు నిలుపుకున్నటువంటి పుణ్యశాలురు తేలిగ్గా దాటగలుగుతారు. అటువంటప్పుడు కారణజన్ముడు, లోక కళ్యాణ కార్యక్రమం కోసమే జన్మించినటువంటి మహాబల సంపన్నుడు, వాయుపుత్రుడు, దేవతల వల్ల అనేక వరములను తాను పొందినటువంటి వాడు అయిన హనుమంతుడు సముద్రం దాటటం పెద్ద విషయమేం కాదయ్యా.